నెల్లూరు బాలాజీనగర్లో జనసేన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కీర్తనలు, కోలాటాలు, పల్లకి సేవ వంటి పలు కార్యక్రమాలు నిర్వహించారు. జనసేన నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, ఆనం ఏసీ సుబ్బారెడ్డి తదితరులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ వేడుకల్లో దేవస్థానం కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సింహపురి ప్రజానీకానికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వైష్ణవ సాంప్రదాయంలో ఎంతో ప్రాశస్త్యం, ప్రాముఖ్యత కలిగినటువంటి పండుగలలో ఇది ఒకటి. ఆ దేవదేవుడు శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడిగా అవతరించి ద్వాపర యుగంలో చెడుపై మంచి విజయాన్ని అందించేదాని కొరకు మానవ రూపం ధరించినటువంటి విశిష్టమైనటువంటి రోజు ఈ రోజు.
నగర ప్రజలకు ముందుగా శ్రీ కృష్ణాష్టమి జన్మదిన శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు నగరంలో గత 20 సంవత్సరాలుగా బాలాజీ నగర్లో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు వైభవపేతంగా చేయడం ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఇక్కడ నెల్లూరు నగరంలో 5 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో ప్రతి ఒక్కరూ నెల్లూరు నగర ప్రజలందరూ బాలాజీ నగర్లో ఇప్పుడు ఈ 5 రోజులు వెలసి ఉన్న శ్రీకృష్ణ భగవానుడిని వచ్చి దర్శించుకుని ఆయన కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వైభవపేతంగా 20 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ కొట్టే వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరగడం, అదేవిధంగా ఇక్కడికి జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం ఇక్కడ కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడం నిజంగా చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం.
అనుకున్న లక్ష్యం నెరవేరకపోతే మార్చాల్సింది లక్ష్యాన్ని కాదు వ్యూహాన్ని అని తెలియజేసి, భగవద్గీతలో మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని తెలిపిన ఆ మహావిష్ణువు 8వ అవతారం శ్రీకృష్ణాష్టమి సందర్భంగా సింహపురి వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 29 సంవత్సరాలుగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎవరి మెప్పు పొందాలని ప్రయత్నించకుండా నిర్విరామంగా అంగరంగ వైభవంగా 5 రోజులు కృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తున్న మా రాష్ట్ర కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర అన్నకి, వారి టీంకి అభినందనలు తెలుపుతూ.